హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానంటే, ఓకేనా, మీ ముందుకు వచ్చేసాను. ఏం చేస్తున్నానంటే ఈరోజు రాజ్మా కర్రీ చేస్తున్నానండి. రాజ్మా కర్రీ చాలా బాగుండిద్దండి, చాలా ప్రోటీన్ ఫుడ్ అనమాట. హెల్త్ బెనిఫిట్స్ దాంట్లో చాలా ఉన్నాయండి. మటన్తో పోటీగా రాజ్మా, ఓకేనా. మటన్ తింటే ఎంత బలమో రాజ్మా తింటే కూడా అంత బలం అనమాట. ఆ కర్రీని ఈరోజు మనం చేసేసుకుందాం, చూసేసేయండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టేసుకున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి దీంట్లోకి, ఓకేనా. తర్వాత బిర్యానీ మసాలాలన్నీ వేసి దాంతోపాటు కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు కూడా కలిపి మొత్తం వేసేస్తున్నానండి. ఇవి మీ ఇష్టం అనమాట. ఎందుకంటే రాజ్మా కర్రీ కొంచెం ఘాటుగా కావాలి అనుకునే వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా. దాంట్లో నేను వెజిటేబుల్స్ ఏమేమి తీసుకున్నానంటే ఆనియన్స్, పచ్చిమిర్చి ఒకటేనండి, క్యారెట్ 2, 4 బీన్స్ అనమాట, ఓకేనా. ఈ ఆనియన్స్ అనేవి సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని మనం వేసుకోవాలన్నమాట. ఇవి చిట్టుపెట్టలాడుతున్నాయి. ఈ టైంలో మనం ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుందామండి. తర్వాత ఆనియన్స్ వేసుకుందాం, తర్వాత బీన్స్ అన్నమాట. ఈ విధంగా మొత్తం వేసేసుకుని ఒకసారి ఇలా తిప్పుకుని ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేపుకోవాలండి. నేను ఆ చెక్క కొంచెమే వేసాను. స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు అన్నీ ఒక పావు స్పూన్ పావు స్పూన్ అలా చూసి వేసుకున్నానండి. మీరు కూడా అలానే వేసుకోండి. కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం వేపుకోవాలి. ఆ లోపల ఈ ఆనియన్స్ కూడా మగ్గిపోతాయి అన్నమాట.
ఇదిగోండి మన ఆనియన్స్ వేగిపోయినాయి కదా. మనం ఈ టైంలో మనం ఏం వేసుకోవాలంటే టమోటాని మిక్సీ పట్టుకుని, టమోటాని ఈ విధంగా మిక్సీ పట్టుకుని 2 టమాటాలు తీసుకున్నానండి. ఈ ప్యూరీని వేసుకోవాలన్నమాట. టమాటా జ్యూస్ని దీంట్లో వేసుకోవాలి. ఈ టమాటా జ్యూస్ మంచిగా దీంట్లో కలిసిపోవాలన్నమాట. ఇట్లా మొత్తం కలిసిపోయి పచ్చివాసన పోయేంత వరకు మనం ఉడికిపెట్టుకోవాలి. ఉడకబెట్టుకుని దీంట్లోంచి ఆయిల్ పైకి వచ్చిన తర్వాతే మనం ఆ రాజ్మాని నేను ఆల్రెడీ మార్నింగ్ లెగంగానే నానబెట్టుకున్నాండి 6కి అట్లా ఒక 5 అవర్స్ నాని అనమాట. నానిన తర్వాత ఉడకబెట్టుకున్నాండి. అదే నీళ్ళు ఇదిగో ఈ విధంగా ఉడకబెట్టుకున్నాను అనమాట. ఇవి మనం వేసేసుకోవాలి. ఓకేనా? ఈ టైంలో మనం ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందామండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్, ఒక 2 స్పూన్లు కారం వేసుకుందామండి. 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఉప్పు కారాలు అనేవి మీ రుచి తగ్గట్టు వేసుకోండి. ఈ టైంలోనే మనం గరం మసాలా, నేను గరం మసాలా ఇంట్లో తయారు చేసిందేనండి, అందుకనే వేస్తున్నాను ఎక్కువ. అంటే జీలకర్ర, మెంతులు, ధనియాలు ఎక్కువ వేసి చేశాను అనమాట. అంత ఘాటు అనిపించదు, అందుకే వేసాను ఒక స్పూను. ఓకేనా? ఇదిగో ఈ విధంగా ఉడకాలి మంచిగా. ఆల్రెడీ నేను రాజ్మా ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసుకుని ఉడకబెట్టినండి. కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టినాను. అది ఆయిల్ పైకి తేలింది కదా, పైకి తేలిన తర్వాత మనం ఈ రాజ్మా దీంట్లో వేసేసుకోవడమే అనమాట. నేను ఇప్పుడు కర్రీ రైస్లోకి చేయట్లేదండి, అందుకే కొంచెం కారం తగ్గించాను. రైస్లోకి చేయట్లే, నేను చపాతీలో చేస్తున్నాను. చపాతీలోకైనా, పుల్కాలోకైనా, లేక రోటీలోకైనా, నాన్స్, బటర్ నాన్స్ ఉంటాయి కదా వాటిలోకైనా, పూరీలోనైనా చాలా బాగుండిద్దండి ఈ కర్రీ. చాలా హెల్దీ కూడా. రాజ్మాని ఎక్కువ ఉత్తరప్రదేశ్ వాళ్ళు వాడతారు కదా, మంచి మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. మన సైడ్ తక్కువ కానీ అటు సైడ్ బాగా యూస్ చేస్తారు. మనకి ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే మటన్ ఎట్లా చేసి తీసుకొచ్చి పెడతారో వాళ్ళు రాజ్మా కర్రీ చేసి పెడతారు. ఓకేనా? వెజిటేరియన్కి ఇది చాలా గుడ్ ఫుడ్ అనమాట. మంచి జీర్ణక్రియ కూడా, అంటే డైజెషన్ కూడా చాలా బాగుండిద్దండి. చెడు కొలెస్ట్రాల్ ఉండదు దీంట్లో. మంచి ప్రోటీను, ఫైబరు, ఐరన్ పుష్కలంగా ఉంటాయండి ఈ రాజ్మాలో మాత్రం. ఎప్పుడన్నా మీరు ఈ కర్రీని కనుక ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా, నేను క్యారెట్లు కూడా వేసే కదా, అందుకనే కొంచెం క్యారెట్, బీన్స్, మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్తో మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్తో మీరు ఈ కర్రీని చేసుకోండి, చాలా బాగుండిద్ది అనమాట. ఇదిగోండి మన రాజ్మా కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకోవటం అనమాట. నేను వేసుకున్న మసాలాలన్నీ మంచిగా సరిపోయినాయండి. మీకు రుచి తగ్గట్టు ఉప్పు కారాలు వేసుకుని ఈ విధంగా చేసుకోండి. దీంట్లో కాంబినేషన్గా నేను రోటీ చేస్తున్నాను, ఓకేనా. రోటీలు కూడా ఒక పక్కన కాలిపోతున్నాయండి మంచిగా. ఇదిగోండి మన రోటీ. నేను ఆయిల్ లేకుండా కాలుస్తున్నానండి, అందుకే రోటీ అంటున్నాను. చూసారు కదండి, మన రాజ్మా కర్రీ రెడీ అయిపోయింది, చపాతీలు కూడా రెడీ అయిపోయినాయి, ఓకేనా. ఎమ్మి ఎమ్మి టేస్టీ అనమాట, ఓకేనా. చాలా బాగుండిద్దండి. ఎప్పుడైనా సరే మీరు ఇలా కనుక చేసుకుని తినకపోతే ఒకసారి చేసుకుని తినేసేయండి. ఇదిగోండి, చపాతీలు ఎక్కువసేపు వేడిగా ఉండాలంటే మీకు ఒక టిప్ చెప్తాను అనమాట నేను, అది కూడా చూసేసేయండి మీరు. ఇలా మనం కాల్చుకుని ఇలా క్లాత్లో వేసుకుని పెట్టుకుంటే చాలాసేపు వేడిగా ఉంటాయండి. చాలాసేపు అంటే చాలాసేపు వేడిగా ఉంటాయి. వన్ డే వరకు చపాతీలు అనేవి చెక్కు చెదరవు, అంటే ఖరాబ్ అవ్వవు, చాలా బాగుంటాయి అన్నమాట. నేను ఆయిల్ లేకుండా కాల్చాను కదండి, ఇంకా బాగుంటాయి అన్నమాట. మెత్తగా ఉంటాయి, చాలా సాఫ్ట్, చాలా మెత్తగా ఉంటాయి, చాలా టేస్ట్ కూడా అట్లనే. మనం ఫస్ట్ తినేటప్పుడు ఎట్లా ఉంటాయో, ఫస్ట్ చేసుకోగానే తినేటప్పుడు ఎట్లా ఉంటాయో వన్ డే తర్వాత కూడా అదే టేస్ట్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఒకసారి ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి రాజ్మా కర్రీ కూడా. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.